హలో ఫ్రెండ్స్, మనలో నిజంగా ఎంతమందికి India Pakistan మధ్యలో ఇప్పటివరకు ఎన్ని యుద్ధాలు జరిగాయి, అసలు ఎందుకు జరిగాయి, వాటి రిజల్ట్ ఏంటి మీకు తెలుసా? చాలామందికి తెలియదు. ఒక్క 5 మినిట్స్ నేను సింపుల్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క భారతీయుడికి అసలు India Pakistan మధ్యలో ఎన్నేళ్ల నుంచి వెళ్ళి ఈ ఘర్షణ వాతావరణం ఉంది, అసలు ఎన్ని యుద్ధాలు జరిగాయి, మన history గురించి మనం తెలుసుకోవాలి కదా. యాక్చువల్గా మనకి ఇండిపెండెన్స్ 1947 ఆగస్ట్ 15th India లో మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఒకరోజు ముందుగానే Pakistan లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇలా మనకి డివైడ్ అయిన తర్వాత కొన్ని నెలలకే యుద్ధ వాతావరణం నెలకొంది, ఘర్షణ వాతావరణం నెలకొని కాశ్మీర్ యుద్ధం అని అంటారు, ఫస్ట్ యుద్ధం.
Pakistan మద్దతున్న ట్రైబల్ మిలీషియా దళాలు కాశ్మీర్ను ఆక్రమించాయి. అప్పుడు అక్కడి మహారాజు భారత్లో చేరడానికి సందిగ్ధత వ్యక్తం చేశాడు. దీంతో ఆ ప్రాంతాన్ని రక్షించేందుకు భారత బలగాలను అక్కడికి పంపించడంతో ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. 1948 వరకు ఇది కొనసాగింది. ఐరాస జోక్యంతో ఇరు దేశాలు కాల్పులు విరమించాయి. జమ్మూ కాశ్మీర్లో మూడింట రెండొంతుల భూభాగం భారత్ స్వాధీనం చేసుకుంది.
సో ఈ యుద్ధంలో ఆఖరికి ఫలితం కాశ్మీర్ 3 పార్ట్స్గా డివైడ్ చేస్తే 2 పార్ట్స్ ఏమో మనకు వచ్చింది, మిగిలిన 1 పార్ట్ ఏమో Pakistan ఆక్రమించుకుంది. దాన్నే POK, Pakistan occupied Kashmir, Pak ఆక్రమిత కాశ్మీర్గా ఇప్పుడు మనం పిలుచుకుంటున్నాం.
తర్వాత 1965లో పాక్ ఆపరేషన్ జిబ్రాల్టర్, కాశ్మీర్ని ఆక్రమించాలనుకునే ఉద్దేశంతో Pakistan సైన్యం 1965లో సైనిక చర్య చేపట్టింది. Pakistan సైనికులు, తిరుగుబాటుదారులు మారువేషంలో కాశ్మీర్లోకి చొరబడేందుకు చేపట్టిన కోవర్ట్ ఆపరేషన్ ఇది. దానికి ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరు పెట్టారు. దీనికి భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టింది. ఇరువైపులా భారీగా ప్రాణ నష్టం జరిగింది. భారత్ పాక్ మధ్య రెండో అతిపెద్ద యుద్ధానికి దారితీసింది. ఐరాస నిర్దేశించిన కాల్పుల విరమణ 1966లో తాష్కంట్ ఒప్పందం సంతకాలు చేయడంతో ఆ ఘర్షణకు ముగింపు పడింది. ఆపరేషన్ ట్రైడెంట్ 1971. తూర్పు Pakistan లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్న వేళ భారత్పై Pakistan దాడులకు తెగబడింది. ఇది కాస్త ఇరు దేశాల మధ్య యుద్ధానికి దారితీసింది. అదే సమయంలో 1971 డిసెంబర్ 4న కరాచీ నౌకాశ్రయం లక్ష్యంగా భారత నౌకాదళం ఆపరేషన్ ట్రైడెంట్ చేపట్టింది. రంగంలోకి దిగిన భారత్ క్షిపణి బోట్లు ఊహించని రీతిలో పాక్ నౌకాదళ ఆస్తులు, ఇంధన నిల్వలను ధ్వంసం చేశాయి. ఆ యుద్ధంలో భారత్ నౌకాదళం ఆధిపత్యం కనబరిచింది. చివరకు బంగ్లాదేశ్ ఏర్పాటుతో ఆ యుద్ధం ముగిసింది. తర్వాత ఆపరేషన్ మేఘదూత్. లదాఖ్లోని సియాచిన్ గ్లేసియర్లో కీలక ప్రాంతాలను స్వాధీనం చేసుకునేందుకు ఆపరేషన్ మేఘదూత్ను భారత్ చేపట్టింది. సాల్ట్రో రిడ్జ్పై పైచేయి సాధించిన భారత బలగాలు ఆ ప్రాంతంలో శాశ్వత స్థావరాన్ని ఏర్పాటు చేశాయి. అత్యంత ఎత్తైన ప్రదేశంలోని ఆ యుద్ధ భూమి భారత్కు ఓ వ్యూహాత్మక కేంద్రంగా మారింది. ఇప్పటికీ అక్కడ మన బలగాలు గస్తీ ఉంటుంది. తర్వాత చాలా ఏళ్ల తర్వాత kargil operation Vijay 1999. Jammu Kashmir kargil సెక్టర్లో పాక్ సైన్యం అక్రమంగా చొరబడింది. దీంతో భారత్ ఆపరేషన్ విజయ్ను చేపట్టింది. భారత్ వాయుసేన కూడా సైన్యానికి తోడ్పాటు అందించింది. భీకర యుద్ధంలో పైచేయి సాధించిన భారత్ జూలై నాటికి ఆ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. అందుకే జూలై 26ను kargil విజయ్ దివస్గా నిర్వహించుకుంటున్నాం. ఇప్పటి జనరేషన్కి తెలిసిందే, 2016 సెప్టెంబర్లో జమ్మూ కాశ్మీర్ ఉరిలోని భారత సైనిక స్థావరంపై మిలిటెంట్లు దాడులకు తెగబడి 19 మందిని చంపేశారు. అనంతరం 10 రోజుల తర్వాత వ్యూహాత్మకంగా స్పందించిన భారత సైన్యం పీఓకేలో ఉన్న ఉగ్ర స్థావరాలపై surgical Strikes నిర్వహించింది. అనేక మంది ఉగ్రవాదులను అంతం చేసింది. సీమాంతర ఉగ్రవాదాన్ని అంతం చేయడంతో సరికొత్త పందాను అనుకరిస్తున్నట్లు ఈ ఘటనలో భారత్ నిరూపించుకుంది. దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఉరి మూవీ చూడండి. తర్వాత balokat 2019, pulvama లో 2019 ఫిబ్రవరి 14న సిఆర్పిఎఫ్ సిబ్బందిపై దాడికి తెగబడిన ఉగ్రవాదులు 40 మంది సైనికులను పొట్టన పెట్టుకున్నారు. జైషే మొహమ్మద్ ఈ దాడులు చేసినట్లు ప్రకటించుకుంది. దీనికి ప్రతీకారంగా balokat లో జైషే ఉగ్రవాద స్థావరంపై ఫిబ్రవరి 26న భారత వాయుసేన వైమానిక దాడులు balokat స్ట్రైక్ చేసింది. 1971 యుద్ధం తర్వాత Pakistan భూభాగంలోకి వెళ్ళి దాడులు చేయడం ఇదే తొలిసారి. సో ఇప్పుడు ప్రజెంట్ operation Sindoor. పహల్గాంలో ఏప్రిల్ 22న అక్కడి పర్యాటకులపై దాడి చేసిన ఉగ్రవాదులు 26 మందిని ఊచకోత కోశారు. కన్నవారు కట్టుకున్న వారి కళ్ళ ముందే ప్రాణాలు తీసిన తీరు యావత్ ప్రపంచానికి కన్నీరు పెట్టించింది. దీనికి ప్రతీకారంగా operation Sindoor చేపట్టిన భారత్ Pakistan తో పాటు Pakistan ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం 9 ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. ఈ దాడుల్లో పదుల సంఖ్యలో ముష్కరులను భారత సైన్యం మట్టుపెట్టింది.
సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటా కదా, India Pakistan మధ్యలో ఎన్ని యుద్ధాలు జరిగాయి, వాటి రిజల్ట్ ఏంటో. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Raj Advithi.